ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఏ పదార్థంలో, ఏ గింజల్లో ఏ ఔషధం దాగుందో పూర్వం రోజుల్లో ఋషుల ద్వారా తెలుసుకునేవాళ్ళం. ఈరోజు సైంటిస్టుల ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. చింతకాయ తొక్కుడు పచ్చడి అందరికీ బాగా తెలుసు. చింతకాయ ఆ తొక్కుడు పచ్చడి చేయగా వచ్చిన గింజల్ని తీసి పూర్వం రోజుల్లో కొన్ని ఔషధ లాభాలు, కీళ్ళ నొప్పులు తగ్గించుకోవడానికి, కొన్ని ఇతర సమస్యలకి ఉపయోగించేవారు. ఈ రోజుల్లో సిటీల్లో మరి చింతకాయలు, చింతగింజలు అనేవి ఉండవు. సాధారణంగా చింతపండు కొనుక్కుంటారు, గింజలు ఉండవు. ఈ చింతగింజల్ని పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళకి, చింత చెట్లు ఉన్న వాళ్ళకి పుష్కలంగా ఉంటాయి. స్వయంగా వీటిని ఎండపెట్టేసేసి మెత్తగా పొడి చేసుకుని చింతగింజల పొడి తయారు చేసుకుని వాడుకోవచ్చు. 100 గ్రాములు చింతగింజల పొడి అనుకోండి, 60-70 రూపాయలు, మ్యాక్సిమం 80 రూపాయలు ఉంటుందన్నమాట ఆన్లైన్లో. ఈ చింతగింజల పొడి కనుక తెచ్చుకుంటే దీనివల్ల స్పెషల్గా వాడుకోవటం వల్ల వచ్చే ఫలితాలు తీసుకుంటే ఎక్కువ మందికి ఈ రోజుల్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ప్యాంక్రియాస్ గ్రంథి కాస్త క్రమేపీ బలహీనం అవుతున్నది. అది టాక్సిన్స్తో దెబ్బతినిపోతూ మరి ఫ్రీ రాడికల్స్ వల్ల నాశనం అవుతూ ఉంటుంది. అలాంటి డ్యామేజ్ని అరికట్టి ప్యాంక్రియాస్ గ్రంథి యొక్క ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా పెరిగేటట్టు బీటా సెల్స్ని పెంచి యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ చేయటానికి చింతగింజల పొడి అద్భుతంగా పనికొస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించిన వారు 2005 సంవత్సరంలో మహిదాల్ యూనివర్సిటీ థాయిలాండ్ వారు చింతగింజల పొడిలో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ మన ప్యాంక్రియాస్ గ్రంథిలో ఉండే కాల్షియం ఛానల్స్ని, mRNAని మార్చి బీటా సెల్స్ని యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచేటట్టు ఇవి చేస్తున్నాయట. అలాగే ప్యాంక్రియాస్ గ్రంథిలో ఫ్రీ రాడికల్స్ బాగా ఎక్కువై ఇవి ప్యాంక్రియాస్ కణజాలాన్ని డ్యామేజ్ చేస్తుంటాయి. అందుకని ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని కంట్రోల్ చేసి ప్యాంక్రియాస్ సెల్స్ని డీటాక్సిఫై చేసుకోవటానికి చింతగింజల పొడి అద్భుతంగా పనికొస్తున్నది అని వీళ్ళ సైంటిఫిక్ రీజన్ ఇచ్చారు. మనకి రోజుకు సుమారుగా 40 యూనిట్లు, 50 యూనిట్లు ఇన్సులిన్ కావాలి. మరి 50 యూనిట్లు కావాలంటే కొంతమందికి 30, కొంతమందికి 40, కొంతమందికి 20 ప్రొడక్షన్ అవుతుంది అనుకోండి. ఇన్సులిన్ చాలక రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచడానికి, బీటా కణాలను యాక్టివేట్ చేయడానికి ఏమైనా ఉంటాయా అని ఆలోచిస్తారు. మనం న్యాచురల్ ఫుడ్, నట్స్, స్ప్రౌట్స్ బాగా తినండి, ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరుగుతుంది అంటాం. సైంటిఫిక్గా కూడా ఇలాంటి వాటి వల్ల ఉపయోగం ఉందని ఉంది కాబట్టి ఈ ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరగాలనుకునే వారికి మాత్రం చింతగింజల పొడి ఒక్క స్పూన్ తీసుకుని పాలల్లో కలుపుకుని త్రాగొచ్చట, ఒక పద్ధతి. లేదు వేడి నీళ్ళలో కలుపుకుని చింతగింజల పొడి అంత తేనె కలుపుకుని తాగేసేయండి ఒక కప్పు నీళ్ళల్లో. ఇది చాలా సింపుల్ ప్రొసీజర్ అనమాట. ఇలా వాడుకోవచ్చు. చింతగింజల పొడి కావాలంటే కూరల్లోనూ రోటి పచ్చళ్ళలో కూడా ఇష్టమైన వారు కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు, ఆ రూపంలో లోపలికి వెడుతుంది. చింతగింజల పొడి నొప్పులు కూడా బాగా తగ్గిస్తుంది అనేది సైంటిఫిక్గా ఉంది, అది గతంలో ఒకసారి చెప్పాం. కాబట్టి ఈరోజు స్పెషల్గా ప్యాంక్రియాస్కి వచ్చే బెనిఫిట్ చింతగింజలతో ఈ రూపంలో అందిస్తున్నదని తెలియచేస్తూ నమస్కారం.